అసలు సమయం అంటే ఏమిటి? సమయం కాలాన్ని ఎలా సూచిస్తుంది? అసలు మనం నిజంగానే సరైన కాలాన్ని అనుభవిస్తున్నామా, లేక మనం భ్రమలో బతికేస్తున్నామా? ఇప్పుడు మనం కొలుస్తున్న కాలం సరైనదేనా? ఇలా సమయానికి సంబంధించి ఎన్నో విషయాలు మనలో చాలా మందికి తెలియకపోవచ్చు. మరి అలాంటి సమయమని పిలవబడే కాలానికి సంబంధించిన కొన్ని విషయాలని ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా పూర్వకాలం మనం బ్రతుకుతున్న దానికి ఒక కొలమానం ఉండాలని సూర్యుడి కాంతిని బట్టి మన భూమిపైన ఏర్పడే వెలుగు చీకటి ఆధారాలతో సమయాన్ని కొలవడానికి ఒక రోజుని సూచించారు. ఇక ఆ తర్వాత సమయాన్ని మరింత సూక్ష్మంగా వివరించడానికి గంటలు, నిమిషాలు, సెకండ్లు అంటూ సమయాన్ని సరైన రీతిలో అర్థం చేసుకోవడానికి గడియారాన్ని తయారు చేశారు. ఈ కాలమంతటా ఒకేలా సాగుతుందన్న విషయం మనకు తెలిసిందే. అయినప్పటికీ మనందరం కాలాన్ని లేదా సమయాన్ని ఒకేలా ఎక్స్పీరియన్స్ అవ్వలేం. ఎందుకంటే ఇది ప్రాంతాన్ని మరియు వేగాన్ని బట్టి మారుతూ ఉంటుంది. వేగంగా ప్రయాణించే వస్తువుల విషయంలో మరియు ఆకర్షణ ఎక్కువగా లేని ప్రాంతాల్లో సమయం మనకు నెమ్మదిగా నడుస్తున్నట్టుగా ఉంటుంది. కాలాన్ని పురాణాలు మరియు సైన్స్ రెండూ వేరువేరు విధాలుగా చెబుతారు. పురాణాల ప్రకారం కాలం అనేది వేరొక డైమెన్షన్ కాబట్టి ఆ డైమెన్షన్లోకి ఏకాగ్రతతో మన మనసు మరియు మెదడులని ఆధీనంలోకి తెచ్చుకొని ప్రయాణించొచ్చని ఋషులు మరియు మునులు తెలియజేస్తారు. ఇక వారు అలానే ప్రయాణించి భవిష్యత్తుని చూడగలిగినట్టు చెబుతారు. తద్వారానే భవిష్యత్తులో జరిగే ఎన్నో విషయాలను ఇప్పుడు పేర్కొని రాబోయే విషయాల గురించి మరియు కావాల్సిన పరిజ్ఞానం గురించి రచించినట్టు తెలియజేస్తారు. ఇక శాస్త్రవేత్తల విషయానికి వస్తే కాలం వేరే డైమెన్షన్ అయినప్పటికీ మన కాంతి వేగంతో ప్రయాణించినప్పుడు కాలంతో సమానంగా ఉంటాం. అప్పుడు మనకు కాలం కదులుతున్నట్టుగా కనిపించదు. అలా కాంతి వేగంతో ప్రయాణించే వారి విషయంలో కాలం మారదు అని అంటారు. ఎందుకంటే రెండు ఒకే వేగంతో ప్రయాణిస్తున్నప్పుడు రెండింటి మధ్య వ్యత్యాసం మనకు కనబడదని తెలియజేస్తున్నారు. ఇక మరొక కోణంలో మనం ప్రస్తుతం చూస్తున్న కాలం ఒకేలా ఉంటుందని చెప్పలేమంట. ఎలా అంటే కాలాన్ని మనం గతం, వర్తమానం, భవిష్యత్తులుగా కొలుస్తాం. కానీ కొన్ని ప్రాంతాల్లో గతం అనేది ఇప్పటి వర్తమానం అవ్వచ్చు, ఇప్పటి వర్తమానం అనేది భవిష్యత్తు అవ్వచ్చు. ఇది మనం అర్థం చేసుకునేలా ఒక ఉదాహరణ రూపంలో చెప్పాలంటే మన సూర్యుడు తర్వాత మనకు దగ్గరలో ఉన్న నక్షత్రం అనేది మనకు నాలుగేళ్ల కాంతి దూరంలో ఉంది. ఇక అక్కడ ఏదైనా పేలుడు సంభవించి అది మనం చూడాలంటే ఆ దృశ్యం మన దగ్గరికి చేరుకుని మనకి కనిపించడానికి నాలుగేళ్ల సమయం పడుతుంది. కానీ మనకు అది వర్తమానంలో అంటే ప్రస్తుతంలో జరిగినట్టు ఉంటుంది. కానీ అది జరిగింది గతంలో నాలుగేళ్ల కిందట. ఇంకా మనకంటే కొన్ని లైట్ ఇయర్స్ దూరం ఉన్న వాళ్ళు ఇంకా ఆలస్యంగా చూడగలరంటే మనం ప్రస్తుతం చూసింది వారికి భవిష్యత్తులో కనిపిస్తుంది.
అంటే మన వర్తమానం కాస్త వారికి భవిష్యత్తులా మారుతుంది. ఇక శాస్త్రవేత్తలు వారి పరిశోధనల ద్వారా బలంగా చెబుతున్న విషయం ఏంటంటే వేగాన్ని బట్టి సమయం మారుతుంది అని. మరికొంతమంది శాస్త్రవేత్తలు టైం అనేది అన్ని కాలాల్లో నడిచే ఉంటుంది, దాన్ని మనం చేరుకొని ఎక్స్పీరియన్స్ అవ్వడానికి సమయం వెంట మనం ప్రయాణిస్తూ వెళ్తూ ఉంటామంతే అంటారు. ఇలా అయితే ఇప్పటికే మన భవిష్యత్తు అనేది ఒక రకమైన క్రమంలో అమర్చబడి ఉండి ఉండాలి. మనం కేవలం అక్కడికి చేరుకొని దాన్ని ఎక్స్పీరియన్స్ అవ్వాలి అంతే. అంటే ఈ లెక్కన మన భవిష్యత్తు నిర్ణయించబడే ఉండి ఉంటుందన్నమాట. మరి దానిలో ఎంతవరకు నిజముందనేది ఎవ్వరూ చెప్పలేరు. ఇప్పటి వరకు కాలప్రయాణం అదే టైం ట్రావెల్ గురించి చాలామంది వినే ఉంటారు, లేదా కనీసం సినిమాలోనైనా చూసే ఉంటారు. అయితే కాలం ముందుకు మాత్రమే ప్రయాణిస్తూ ఉండటం వల్ల టైం ట్రావెల్ అనేది భవిష్యత్తుకి మాత్రమే చేయగలం, గతంలోకి చేయలేమంట. ఒకవేళ అలా చేయగలిగినా మనం ఒక లూప్లో చిక్కుకుపోవడం లేదా కొన్ని టైం గ్లిచెస్ని ఎదుర్కోవడమే జరుగుతుందన్నట్టు తెలుస్తోంది. ఇవండి టైంకి సంబంధించిన కొన్ని ఆసక్తికరమైన విషయాలు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.